హలో అందరికీ.
పూసంత నవ్వింది నీలాగా,
కాకరకాయ ఈ పదం వింటే చాలామందికి నచ్చదు, కానీ నాకు మాత్రం కాకరకాయ అంటే చాలా ఇష్టం.
సందేళ లాగేసే సల్లంగా, దాని సన్నాయి జల్లోన సంపెంగ.
నాకు కాకరకాయ అంటే ఇష్టం రావడానికి మెయిన్ కారణం మా అమ్మే అని చెప్పొచ్చు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి చాలా బాగా ఉండేది కాకరకాయ, మా అమ్మ అస్సలు చేదని అనిపించదు.
ముల్లో కాలే కుప్పలై జడ కుప్పలై.
ఇంకా ఈరోజు నేనైతే కాకరకాయ వెల్లుల్లి కారం చేస్తున్నాను. ఎందుకంటే ఇంట్లో అందరికీ కోల్డ్ కాఫ్ బాగా ఉన్నాయన్నమాట, ఏమి తినాలనిపించట్లేదు. ఈ కాకరకాయ కారం చేసి పెట్టామంటే అది స్టాక్ ఉంటుంది, తినాలనిపించినప్పుడు కనీసం ఇది వేసుకొని ఒక రెండు ముద్దలు తింటారని చెప్పేసి కారం చేస్తున్నాను.
పూసింది పూసింది పున్నాగా, పూసంత నవ్వింది నీలాగా, సందేళ లాగేసే సల్లంగా, దాని సన్నాయి జల్లోన సంపెంగా.
ఈ కాకరకాయ కారం చాలా బాగుంటుంది, చిన్నపిల్లలు కూడా తినచ్చు, అస్సలు చేదనేదే ఉండదన్నమాట. ఈ కాకరకాయ కారంని నేను డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తాను. ఈరోజు అయితే ఇలాగే చేస్తున్నాను. ఇలా కాకరకాయ కారం చేసి పెట్టుకున్నామంటే దీన్ని 1 మంత్ అయినా కూడా స్టాక్ ఉంటుంది, పాడవదన్నమాట. నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఈ కాకరకాయ కారం సూపర్గా అనిపిస్తుంది, ట్రై చేయండి.